Hi everyone, welcome back to our channel. First of all అందరూ ఎలా ఉన్నారండి? ఈ వీడియోలో మనం డిస్కస్ చేసే టాపిక్ ఏంటంటే SSC GD PET and PST qualify అయిన వాళ్ళకి నెక్స్ట్ మెడికల్ టెస్ట్ ఉంటుంది కదా, మెడికల్ టెస్ట్ ఎప్పుడు ఉంటుంది, అలాగే మెడికల్ టెస్ట్కి వెళ్ళేటప్పుడు ఏ డాక్యుమెంట్ తీసుకువెళ్ళాలి అనేది ఒకసారి ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. ముందుగా మెడికల్ టెస్ట్ ఎప్పుడు ఉంటుంది అనేది మాట్లాడుకున్నట్టయితే మనకి పీఈటీ అండ్ పిఎస్టీ అన్ని రాష్ట్రాల్లో ఇంకా కంప్లీట్ అవ్వాల. సెప్టెంబర్ 11, 12 తారీఖు వరకు అయితే ఉండడం అయితే జరిగింది మనకి పీఈటీ అండ్ పిఎస్టీ. సో దీనికి సంబంధించి ఒకసారి చూసుకున్నట్టయితే మరి పీఈటీ అండ్ పిఎస్టీ కంప్లీట్ అయ్యాక, ఆ కంప్లీట్ అయిన తర్వాత క్వాలిఫై అయిన వాళ్ళ లిస్ట్ అంతా ఎస్ఎస్సి బోర్డుకి పంపించాలి ఎవరికి వాళ్ళు. ఓకే, ఇప్పుడు ఫర్ సపోజ్ బెల్ల హైదరాబాద్ జరిగింది, వైజాగ్ స్టీల్ ప్లాంట్ జరిగింది. ఫర్ సపోజ్ ఇక్కడ ఎంతోమంది ఎన్నో వందలు క్వాలిఫై అయ్యారు. ఈ లిస్ట్ అంతా మళ్ళీ టైప్ చేసి మళ్ళీ ఎస్ఎస్సి బోర్డుకి పంపించాలి. అర్థమైందా? మళ్ళీ ఆ ఎస్ఎస్సి బోర్డులో అన్ని రాష్ట్రాల్లో జరిగిందంతా కలెక్ట్ చేసి రిలీజ్ చేస్తారు. సో కొంచెం మనకు చూసుకున్నట్టయితే మెడికల్ టెస్ట్ అనేది ఇదంతా అవ్వాలి కాబట్టి అక్టోబర్లో అయితే ఉంటుంది. అర్థమైందా? ఈ సెప్టెంబర్ 12తో మనకి అన్ని చోట్ల కంప్లీట్ అవుతాయి. నెక్స్ట్ వీళ్ళందరూ టైప్ చేసి మొత్తం అంతా పంపించుకోవాలి ఎస్ఎస్సి బోర్డుకి. ఆ ఎస్ఎస్సి బోర్డు వాళ్ళు అంతా చూసి పర్ఫెక్ట్గా మరి రేషియో తీస్తారు కదా, 1:2 రేషియోలో. మరి అని కొన్ని రాష్ట్రాల్లో ఎక్కువ మంది క్వాలిఫై ఉండొచ్చు. సో మొత్తం అందరినీ సమానం చేయాలి కదా 1:2 రేషియోకి. సో మరి అలా చూసి చెక్ చేసి మొత్తానికి అక్టోబర్లో మెడికల్ అయితే ఉంటుంది. అర్థమైందా? ఇప్పుడు ఈ వీడియోలో ఏంటంటే నెక్స్ట్ మెడికల్కి వెళ్ళబోయే వాళ్ళు మెడికల్కి తీసుకువెళ్ళే డాక్యుమెంట్స్ ఏమిటి అనేది ఒకసారి క్లారిటీగా చెప్తాను. అలాగే ఇవన్నీ ఇంపార్టెంట్ నేను చెప్పే మెడికల్కి. అర్థమైందా? మెడికల్కి అన్ని డాక్యుమెంట్స్ తీసుకెళ్ళాలి. ఓకే, క్వాలిఫై అయిన వాళ్ళు మెడికల్ తీసుకువెళ్ళే డాక్యుమెంట్స్ ఏమిటి అనేది ఒకసారి అయితే చూసుకుందాం. ముందుగా చెప్తున్నాను చూసుకోండి. మీకు ఇంతకంటే ముందే ఎందుకు వీడియో చేస్తున్నానంటే ఇది మీకు 1 మంత్ అయితే టైం ఉంది దాదాపు. ఓకే, ఈలోపు మీరు అన్నీ తిరిగి రెడీ చేసుకుంటారని చెప్పి సర్టిఫికేట్స్ అయితే చేస్తున్నాను. సో ఒకసారి చూసుకున్నట్టయితే ముందుగా అడ్మిట్ కార్డు. ఏది అడ్మిట్ కార్డు అంటే మనకి మెడికల్ టెస్ట్కి అడ్మిట్ కార్డు ఒకటి రిలీజ్ అయ్యిద్ది. ఆ అడ్మిట్ కార్డు అర్థమైందా? ఆ అడ్మిట్ కార్డు తీసుకెళ్ళాలి. అలాగే ఒరిజినల్ ఐడెంటిటీ ప్రూఫ్. మొత్తం మీద ఒరిజినల్ ఐడెంటిటీ ప్రూఫ్ అంటే ఆధార్ కావచ్చు, పాన్ కావచ్చు, voter ID, passport, driving licence కూడా ఉంది. వీటిలో ఏదైనా పర్లేదు. బట్ ఏంటంటే మీ యొక్క అడ్మిట్ కార్డులో ఈ డీటెయిల్స్ మ్యాచ్ అవ్వాలి. అర్థమైందా? అది అలాంటివి తీసుకెళ్ళండి. మీ అడ్మిట్ కార్డు ఇందులో డీటెయిల్స్ మ్యాచ్ అవ్వాలి, అది ఒకటైతే చూసుకోండి. ఏదైనా పర్లేదు, ఆధార్ కావచ్చు, పాను, ఓటర్ ఐడి, పాస్పోర్ట్ అలాగా. ఇక నెక్స్ట్ పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్. ఈ పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ వచ్చేసి 15 నుంచి 20 క్యారీ చేయండి. ఓకే, పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ లేటెస్ట్వి 15 నుంచి 20 క్యారీ చేయండి. అలాగే ఎడ్యుకేషనల్ సర్టిఫికేట్స్. ఈ ఎడ్యుకేషనల్ సర్టిఫికేట్స్ ఏంటంటే 10th class అనేది మస్ట్. ఎందుకంటే SSC GD qualification 10th class కాబట్టి ఖచ్చితంగా 10th class అయితే మస్ట్గా తీసుకెళ్ళాలి, 10th class mark list. అలాగే 10thతో పాటు ఎవరైనా మీరు ఇంటర్మీడియట్ కానీ లేదా డిప్లొమా కానీ లేదా గ్రాడ్యుయేషన్ కానీ కంప్లీట్ చేసి ఉంటారు కదా, మీరు క్వాలిఫికేషన్ ఇచ్చేటప్పుడు ఏదైతే మనం అప్లికేషన్ చేసుకుంటామో అప్పుడు అడిషనల్గా మీరు ఎక్స్ట్రా క్వాలిఫికేషన్ కూడా ఇచ్చారనుకోండి, ఇంటర్మీడియట్, గ్రాడ్యుయేషను, అవి కూడా తీసుకెళ్ళాలి. అర్థమైందా? ఎక్స్ట్రా క్వాలిఫికేషన్ ఇస్తే అవి కూడా సర్టిఫికేట్లు తీసుకెళ్ళాలి. 10th class అయితే మస్ట్, అది కంపల్సరీ.
ఓకే, ఇక నెక్స్ట్ క్యాస్ట్ సర్టిఫికేట్స్. ఈ క్యాస్ట్ సర్టిఫికేట్ చూసుకున్నట్టయితే SC, ST, OBC non creamy layer, EWS ఈ సర్టిఫికేట్స్ కూడా తీసుకెళ్ళాలి. ఓకే, ఇవి వచ్చేసి డిజిటల్ ఫార్మాట్ ఐడియా ఉంది కదా. మన ఆంధ్రప్రదేశ్లో అయితే సచివాలయం, తెలంగాణలో అయితే మరి ఈ సేవా కేంద్రాలు ఉంటాయి కదా, సో వాటిలో అర్థమైందా మీకు? డిజిటల్ ఫార్మాట్లో ఉంటుంది, అదైతే కంపల్సరీ క్యారీ చేయాలి ఈ క్యాస్ట్ సర్టిఫికేట్ అండి ఇది. అర్థమైందా? ఇంకా నెక్స్ట్ వచ్చేసి domicile certificate or residence. Domicile అన్న రెసిడెన్స్ అన్న ఒకటే. ఇది మన ఆంధ్రప్రదేశ్ వారైతే సచివాలయంలో ఒకసారి కనుక్కోండి, డొమిసైల్ సర్టిఫికేట్, రెసిడెన్స్ సర్టిఫికేట్ కావాలండి అని చెప్పి. సో వాళ్ళైతే చూస్తారు. అలాగే తెలంగాణ వాళ్ళు కూడా ఒకసారి అయితే కనుక్కోండి, మీకు మీ సేవా కేంద్రంలో కానీ లేదంటే ఎంఆర్ ఆఫీస్ కానీ వెళ్ళే పని ఉండొచ్చు మీకు, ఒకసారి అయితే కనుక్కోండి అక్కడ తెలంగాణ వాళ్ళు. ఇక నెక్స్ట్ ఎక్స్ సర్వీస్ మ్యాన్ అయితే మీకు ఎక్స్ సర్వీస్ మ్యాన్ సర్టిఫికేట్ ఉంటుంది కదా, దానికి సంబంధించి డాక్యుమెంట్స్ అయితే తీసుకెళ్ళాలి ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళు. అలాగే ఎన్సీసీ, ఎవరైతే స్టూడెంట్స్ ఎన్సీసీ సర్టిఫికేట్ని చూజ్ చేసుకుని ఉంటారు అప్లికేషన్లో, మీకు బోనస్ మార్కులు అయితే ఉన్నాయి ఎన్సీసీ ఏకి, బీకి, సికి. అర్థమైందా? మీకు ఉన్నాయి కాబట్టి మీరు ఎన్సీసీ సర్టిఫికేట్స్ కూడా క్యారీ చేయాలి స్టూడెంట్స్. అర్థమైందా? ఇదొకటైతే గుర్తుపెట్టుకోండి. ఇంకోటి, మీకు ఎన్సీసీ సర్టిఫికేట్స్ చూసిన తర్వాత నిర్ధారణ అయిన తర్వాతే మీకు బోనస్ మార్కులు ఫైనల్ మెరిట్లో యాడ్ అవుతాయి. అర్థమైందా? ఇప్పుడు ఏంటంటే స్కోర్ కార్డులో మొన్న మీకు ప్రొవిజనల్గా యాడ్ అయి ఉన్నాయి అంతే, ఫైనల్ మెరిట్లో యాడ్ అవ్వాలంటే మీరు ఈ ఎన్సీసీ సర్టిఫికేట్ చూపించాలి. అర్థమైందా? ఇదొకటైతే గుర్తుపెట్టుకోండి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఎనెక్జర్స్. ఈ ఎనెక్జర్స్ గురించి ఒకసారి అయితే చెప్తాను. ఎనెక్జర్ ఎవరికంటే అందరికి ఇంపార్టెంట్ అండి. ఈడబ్ల్యూఎస్ వరకు ఉంది, ఓబీసీ వరకు ఉంది, అలాగే హైట్లో రిలాక్సేషన్ చేసుకున్న వరకు ఉంది, తీసుకున్న వరకు ఉంది, అలాగే ఎక్స్ సర్వీస్ మ్యాన్స్కి ఉంది ఎనెక్జర్. ఓకే, అందరికీ ఎనెక్జర్స్ ఉన్నాయి. ఒకసారి ఎనెక్జర్స్ గురించి కూడా క్లారిటీగా చెప్తాను. అండ్ అలాగే నోటిఫికేషన్ వచ్చేసి 2024ది మన telegram channel లో అయితే ప్రొవైడ్ చేస్తాను నోటిఫికేషన్. అందులో చివరి పేజీలో ఎనెక్జర్స్ అయితే ఉంటాయి. ఇప్పుడు వాటి గురించి ఒకసారి డిస్కస్ చేసుకుందాం. అక్కడ నుంచి మీకు కావాల్సిన ఎనెక్జర్ ఏంటో చూసుకోండి. మీకు అందరికీ ఎనెక్జర్ అయితే ఉంది అవసరం, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఎనెక్జర్ ఉంది, చెప్తా దాని గురించి. అలాగే నెక్స్ట్ వచ్చేసి any mistakes issue in certificate. మీ సర్టిఫికేట్లో కనుక ఏదైనా ఇష్యూ ఉంటే, లైక్ ఎడ్యుకేషనల్ సర్టిఫికేట్లో అడ్మిట్ కార్డులో డీటెయిల్స్ మ్యాచ్ అవ్వకపోవడం, ఇలాంటివి ఏదన్నా కనుక మిస్టేక్ ఉంటే మీరు లాయర్ చేత నోటరీ చేయించాలి. అర్థమైందా? లాయర్ చేత నోటరీ చేయించి ఆ సర్టిఫికేట్ తీసుకెళ్తే అప్పుడు అది వ్యాలిడ్ అవుద్ది. అర్థమైందా? లాయర్ చేత నోటరీ చేస్తే అది యాక్సెప్ట్ చేస్తున్నారు. సో అదొకటైతే గుర్తుపెట్టుకోండి. మీకు ఏమన్నా మిస్టేక్ ఉంటే అది తీరని మిస్టేక్ అయితే ఇంకా అలా చేయడమే, లాయర్ చేత నోటరీ చేయించడమే. అర్థమైందా? మొత్తానికి ఏమేమి తీసుకెళ్ళాలనేది. ఇప్పుడు ఏంటంటే ఇవన్నీ దాదాపు 9 వచ్చినాయి ఇవి. అర్థమైందా? 1 2 3 4 5 6 7 8 9, మొత్తం 9 సర్టిఫికేట్లు. ఈ 9 సర్టిఫికేట్లు మీరు ఏం చేస్తారంటే ఇలాంటివి ఒక 2 సెట్లు, ఇలాంటివి మీరు జిరాక్స్లో ఒక 2 సెట్లు కూడా క్యారీ చేయాలి. అర్థమైందా? ఇదొకటైతే గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇది పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ మొత్తానికి 15 నుంచి 20 ఓవరాల్గా సరిపోతాయి. అది తీసేసి మిగిలిన 8 సర్టిఫికేట్ల గురించి ఏవైతే ఈ ఎక్స్ సర్వీస్ మెన్, ఎన్సీసీ ఇవి ఎవరైతే ఉన్నారో వాళ్ళే, వాళ్ళు లేకపోతే నార్మల్ స్టూడెంట్స్ అయితే ఇవి కూడా అవసరంలా. ఈ మిగిలిన సర్టిఫికేట్స్ అన్నీ కూడా క్యారీ చేయండి. అర్థమైందా? 2 సెట్లు కూడా జిరాక్స్లు తీయించుకుని క్యారీ చేయాలి. అర్థమైంది? ఇదొకటైతే గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఒకసారి ఎనెక్జర్స్ గురించి మాట్లాడుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఎనెక్జర్స్ గురించి ఒకసారి అయితే డిస్కస్ చేసుకుందాం. ఈ యొక్క ఎనెక్జర్స్ మీకు కావాలంటే అఫీషియల్ నోటిఫికేషన్ వచ్చేసి 2024 మన telegram channel లో ఇచ్చేస్తాను. సో అక్కడ నుంచి మీరు మీకు కావాల్సిన ఎనెక్జర్ని అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ ఎనెక్జర్ ఏంటంటే ఫస్ట్ ఒకసారి ఎనెక్జర్ 9 అయితే చూసుకుందాం. ఈ ఎనెక్జర్ 9 ఏంటంటే ఎవరైతే హైట్లోను చెస్ట్లోను రిలాక్సేషన్ తీసుకున్నారో వాళ్ళు ఈ ఎనెక్జర్ని సబ్మిట్ చేయాలి. అర్థమైందా? ఎవరైతే ఎస్టీ కేటగిరీస్కి వాళ్ళకి మరి హైట్ చెస్ట్ ఉంది కదా రిలాక్సేషను, సో వాళ్ళ రిలాక్సేషన్ యూజ్ చేసుకున్నారు కాబట్టి వాళ్ళకైతే మీకు ఎనెక్జర్ తీసుకెళ్ళాలి. ఈ ఎనెక్జర్ వచ్చేసి మనకి మండలం, మనకి తహసీల్దార్ ఆఫీస్ ఉందో అక్కడ ఇష్యూ చేస్తారు. ఈ యొక్క అనెక్జర్స్ ఏంటంటే మీరు ఫిల్ చేయాలండి. మీ డీటెయిల్స్ ఫిల్ చేస్తే అక్కడ ఆఫీసరు తహసీల్దార్ గారు సైన్ చేస్తారు. అర్థమైందా? ఇదొకటైతే గుర్తుపెట్టుకోండి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా అంతే. ఎనెక్జర్ ఎవరైతే ఉన్నారో ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్ ఎవరైతే ఈడబ్ల్యూఎస్ వారు ఉన్నారో ఈడబ్ల్యూఎస్ వారికి వచ్చేసి రిలాక్సేషన్ ఉంది కాబట్టి మరి మీకు ఎనెక్జర్ ఇదేంటంటే మీ యొక్క ఇన్కమ్ మీద ఆధారపడి ఉంది కాబట్టి మీరు ఈ ఎనెక్జర్ని అయితే క్యారీ చేయాలి, ఫిల్ చేసే డీటెయిల్స్ అన్నీ. ఇక నెక్స్ట్ ఎనెక్జర్ చూసుకున్నట్టయితే ఓబీసీ వారు, అర్థమైందా? ఓబీసీ వారు ఎవరైతే ఉన్నారో మీరు ఈ ఎనెక్జర్ని అయితే క్యారీ చేయాలి. ఎనెక్జర్ ఇది వచ్చేసి 7. ఇక నెక్స్ట్ అనెక్జర్ వచ్చేసి అనెక్జర్ 6 అండి. అనెక్జర్ 6 వచ్చేసి ఎస్సీ ఎస్టీ వారు ఎవరైతే ఉన్నారో వారికి అనెక్జర్ 6 అండి. అర్థమైందా? మీకు సేమ్ ఈ ఎస్సీ ఎస్టీ రెండు కేటగిరీలకు వచ్చేసి ఈ అనెక్జర్ 6ని అయితే క్యారీ చేయాలి. సేమ్ మీరు కూడా అంతే, తహసీల్దార్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ ఇవన్నీ డీటెయిల్స్ మీరు ఫిల్ చేసుకుని తహసీల్దార్ చేత సంతకం పెట్టించుకోవాలి. ఇక ఫైనల్గా వచ్చేసి అనెక్జర్ 5. ఇందులో అపెండిక్స్ ఏ, అపెండిక్స్ బి అయితే ఉన్నాయి. ఈ అపెండిక్స్ ఏ ఏంటంటే ఎవరైతే ఎంప్లాయిడ్ పర్సనల్స్ ఉంటారో వాళ్ళ కోసం, అలాగే ఎవరైతే ఎక్స్ సర్వీస్ మెన్స్ ఉన్నారో మీకు అపెండిక్స్ 5B అండి. అర్థమైందా? మీకు సివిల్ పోస్టులకి ఏమన్నా ట్రై చేసుకుంటూ ఉంటారు కాబట్టి మీకు ఈ యొక్క ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళు ఈ అపెండిక్స్ 5Bని అయితే క్యారీ చేయాలి. మొత్తానికి డాక్యుమెంట్స్ అయితే ఏమేమి తీసుకెళ్ళాలనేది అర్థమైంది అనుకుంటున్నాను. సో మొత్తానికి ఇది కనుక మీకు కావాలంటే మన telegram channel లో పీడిఎఫ్ ఇచ్చాను, నోటిఫికేషన్ పీడిఎఫ్. అందులో మీకు ఏది కావాలో అదైతే చూస్ చేసుకోండి. దాని ద్వారా ఇవన్నీ డీటెయిల్స్ ఫిల్ చేయించి ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తే వాళ్ళైతే సంతకం పెట్టిస్తారు. అర్థమైందా? ఇదొకటైతే గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ ఇప్పుడే రెడీ చేసుకుంటారని చెప్పి చెప్పడం అయితే జరిగింది.
అలాగే మీకు డౌట్ రావచ్చు, caste certificates SC, ST, OBC, EWS ఈ సర్టిఫికేట్స్ ఉన్నప్పటికీ ఎనెక్జర్స్ కావాలా అంటే ఎస్, ఆ ఎనెక్జర్స్ వేరండి, అవి కావాల్సిందే. అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్ కావాల్సిందే. అర్థమైందా? ఇదొకటైతే గుర్తుపెట్టుకోండి. సో మొత్తం డాక్యుమెంట్స్ అనేవి మీకు అర్థమైంది అనుకుంటున్నాను, ఏమేమి తీసుకెళ్ళాలనేది. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు గుడ్ బై, జై హింద్.